నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా రోజు రోజుకు క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. దీంతో విద్యుత్ వినియోగం కూడా పెరిగినట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. జూన్ ఏడు తర్వాత కువైట్లో అధిక ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది రోజుల పాటు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో నిన్న మధ్యాహ్నం విద్యుత్ లోడ్ ఇండెక్స్ పెరిగి మధ్యాహ్నం మూడు గంటలకు రికార్డు స్థాయిలో పదహైదు వేల నాలుగు వందల పదకొండు మెగావాట్లను నమోదు చేసిందని చెప్పి, వాతావరణ ఉష్ణోగ్రతలు పెరగడంతో నలభై ఏడు డిగ్రీల సెల్సియస్కు ఉష్ణోగ్రతలు చేరుకోవడంతో ఆ యొక్క లోడ్ ఇండెక్స్ ఏదైతే ఉందో రెడ్ లైన్కు చేరుకుందని చెప్పి, రాబోయే రోజుల్లో విద్యుత్ వినియోగం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. విద్యుత్ మంత్రిత్వ శాఖ అధిక లోడు ఇండెక్స్ తో ఇంధన నిల్వను కలిగి ఉండడానికి ఆసక్తిగా ఉందని చెప్పి, ఈ వేసవిలో విద్యుత్ లోడు పదిహేడు వేల ఆరు వందల మెగావాట్లకు చేరుకుంటాయని చెప్పి అంచనా వేస్తూ ఉంది. కానీ కువైట్లో ఉన్న నిపుణులు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది వేల మెగావాట్లకు చేరుకుంటుందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటి నుంచే విద్యుత్ను పొదుపన్నా చేయాలి, లేకపోతే విద్యుత్తును ఇతర దేశాల నుంచి కొనుగోలన్నా చేయాలి, లేకపోతే కువైట్ ప్రభుత్వం సొంతగా విద్యుత్ ఉత్పత్తిని పెంచితే గాని ఈ యొక్క విద్యుత్ సంక్షోభాన్ని ఆపలేమని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. ఈ యొక్క విద్యుత్ సంక్షోభం అనేది రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ యొక్క సమయంలో కువైట్లో ఉన్న ప్రజలందరూ విద్యుత్తును పొదుపు చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. ఏసీలు కూడా అవసరం లేని చోట ఆఫ్ చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.